నమస్తే మిత్రులారా, ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో ప్రతి ఒక్కరికి వచ్చేటువంటి డౌట్ ఏంటంటే డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు, అదే రకంగా ఎన్ని పోస్టులు ఉంటాయి, మూడోది స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాను, నాకు డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు తెలిస్తే ఎన్ని పోస్టులు తెలిస్తే స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నాను అనేటువంటిది చెప్పేవాళ్ళు కొంతమంది. అయితే అది ఏపీ కావచ్చు, తెలంగాణ కావచ్చు, కానీ నేనేం చెప్తున్నా అంటే నీ ఏం టీచర్ జాబ్ అయినప్పుడు, నీ ఏం టీచర్ జాబ్ సాధించాలని బలమైన కోరిక ఉన్నప్పుడు మాత్రము మీరు ఒకటి గమనించాలి మిత్రమా, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపేర్ కావడం వేరు, నోటిఫికేషన్ వచ్చినా రాకున్నా నా ప్రిపరేషన్ కొనసాగుతూ ఉన్నది అని అనుకోవడం, ప్రిపేర్ కావడం వేరు. అంటే నీ ఆలోచన ధోరణి నువ్వు ఉద్యోగం సాధించాలని బలంగా ఉన్నప్పుడు తప్పకుండా నీ ప్రిపరేషన్ అలాగే కొనసాగించడం అనేటువంటిది జరుగుతుంది. కానీ ఈ మూడు ప్రశ్నలకు సమాధానం వస్తేనే నేను ప్రిపేర్ అవుతా అని అనుకుంటే తప్పకుండా అలాగే ఉంటుంది, నీ ప్రిపరేషన్ అనేటువంటిది కొనసాగదు. స్టార్ట్ చెయ్యాలి అనే ఆలోచనే మెదడులో ఉంటుంది, స్టార్ట్ చేయడం జరగదు, దానికి చదవడం జరగదు, ఉద్యోగం కొట్టడం అనేటువంటిది జరగదు. చాలా జాగ్రత్త సుమ. కాబట్టి ఫస్ట్ నీ ఆలోచన స్టార్ట్ చేయాలని నిర్ణయించుకున్నావు అనుకో, అప్పుడు నీ దగ్గర ఉండాల్సింది ఏంటంటే ఫస్ట్ వన్ బుక్స్ చాలా ఇంపార్టెంట్. బలమైనటువంటి మనకు ఆయుధాలు ఏంటంటే ప్రిపరేషన్లో పుస్తకాలు. కాబట్టి ఈ పుస్తకాల ఎంపిక అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. దీంతో పాటుగా పుస్తకాల ఎంపిక అనేటువంటిది మనందరికీ తెలుసు. అకాడమీ బుక్స్ అనేటువంటిది ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాము. ఇందులో ఎస్జిటి వాళ్ళు ఇంగ్లీష్కి సంబంధించింది మన ఛానల్ ఫాలో అయితే 100% యూస్ఫుల్గా ఉంటుంది. ఇంకోటి దీనికి సంబంధించినటువంటి టెస్టులు అనేటువంటిది తయారు చేస్తున్నాను కాబట్టి టెస్ట్ అనేటువంటిది తప్పకుండా టెట్కు డిఎస్సికి 100% ఉపయోగపడుతుంది. విత్ ఎక్స్ప్లెనేషన్ కూడా, విత్ ఎక్స్ప్లెనేషన్ తోటి మీకు ఉంటుంది కాబట్టి దాని గురించి వదిలిపెట్టవచ్చు. ఇంకా మనకు రివిజన్, అసలు అద్భుతమైనటువంటి మెటీరియల్ దొరికిన తర్వాత 4 నుంచి 5 సార్లు రివిజన్ చేయడం అనేటువంటిది జరగాలి. ఈ 4 నుంచి 5 సార్లు రివిజన్ చేయకముందే ఒక్కసారి చదివిన తర్వాతనే మనకు ఏమొస్తుంది, ఓవర్ కాన్ఫిడెన్స్ వస్తుంది, ఇంకా చేయగలుగుతా చేస్తా అనేటువంటిది. కానీ 100% మీరు 3 నుంచి 4 సార్లు, 4 నుంచి 5 సార్లు తప్పకుండా రివిజన్ చేయాల్సిందే మిత్రమా. అటువైపు నీ ప్రయాణం ఉండాలి, చాలా జాగ్రత్త. లైన్ టు లైన్ అసలు కవర్ అట్టపైన ఏముందో కూడా డిఎస్సిలో అడుగుతాడు కాబట్టి చాలా జాగ్రత్తగా line to line, comma to comma, full stop to full stop అనేటువంటిది ఫస్ట్ పేజీ నుంచి లాస్ట్ పేజీలో కవర్ పైన ఉన్నటువంటి అట్టని కూడా ఇంపార్టెంట్ మనకు రివిజన్ చేయడంలో కూడా. తర్వాత ప్రాక్టీస్ టెస్టులో, ప్రీవియస్ టెస్టులు, చాలామంది ప్రాక్టీస్ టెస్టులు అనేటువంటిది ఫస్ట్ ఒకసారి రివిజన్ అయిపోయిన తర్వాత ప్రాక్టీస్ టెస్ట్ అనేటువంటిది రెండోసారి మూడోసారి రివిజన్ చేసినప్పుడు చెయ్యాలి. ప్రీవియస్ టెస్టులు కూడా తప్పకుండా రెండోసారి మూడోసారి మనం రివిజన్ చేస్తున్నప్పుడే ప్రీవియస్ టెస్టులు అనేటువంటిది, ప్రీవియస్ టెస్ట్ ఎగ్జామ్ పేపర్లను కూడా 2-3 సార్లు రివిజన్ చేసినటువంటి వాళ్లకు కాన్సెప్ట్ ఈజీగా అర్థమవుతుంది, ఎగ్జామ్లో పర్ఫెక్షన్ పెరుగుతుంది. ఈ మూడు బాగా జరిగితే 100% నీ యొక్క ప్లానింగ్ కరెక్ట్గా ఉంటుంది, అదేవిధంగా ప్రిపరేషన్ కరెక్ట్గా కొనసాగుతుంది, పర్ఫెక్షన్ అనేటువంటిది అవుతావు. ఆ తర్వాత తప్పకుండా నువ్వు పర్ఫెక్ట్ అవుతావు. ఆ పర్ఫెక్ట్ అయిన తర్వాత తప్పకుండా నీకు ఉద్యోగం అనేటువంటిది సాధించి తీరుతావు. కాబట్టి నీ యొక్క ప్లానింగ్ ఉండాలి, దాంతోపాటు ప్రిపరేషన్ చేయాలి, దాంతోపాటు పర్ఫెక్షన్ అనేటువంటిది కావాలి, తర్వాత పర్ఫెక్ట్ అనేటువంటిది అవుతావు. కాబట్టి ఈ రకమైన ఆలోచనతోటే ఉండాలి. గత విజేతలందరూ కూడా దాదాపు 90% లాంగ్ ప్రిపరేషన్లోనే ఉన్నారు మిత్రమా, గుర్తుపెట్టుకో. కాబట్టి అటువైపుగానే నీ యొక్క ప్రిపరేషన్ ప్లాన్ అనేటువంటిది ఉండాలి. మార్చిలో ఏపీలో 100%, మార్చిలో 100% ఇక్కడ డిఎస్సి అనేటువంటిది వస్తుంది. కాబట్టి ఈ డిఎస్సి గురించి మీరు ఎక్కువగా ఆలోచన చేయొద్దు. మార్చిలోనే నోటిఫికేషన్ అనుకోండి, చదవండి. గత మనము సంవత్సరం నుంచి చదువుతున్న వాళ్ళు, 6 నెలల నుంచి చదువుతున్న వాళ్ళు, ఇప్పుడు చదువుతున్న వాళ్ళు, మీ అందరూ రాసేటువంటిది ఒకే క్వశ్చన్ పేపరు. కానీ చదివేటువంటి విధానంలో తేడాలు ఉన్నాయి, ఉద్యోగం కొట్టేటువంటి విధానంలో కూడా తేడాలు ఉంటాయి. ఆ యొక్క పర్ఫెక్షన్ కోసమును పర్ఫెక్ట్ అనేటువంటిది అయినప్పుడు మాత్రమే ఉద్యోగం సాధించగలవు మిత్రమా. అటువైపు నీ ప్రయాణం ఉండాలి. అసలుకి మనకు అవమానపరిచిన వాళ్ళు, ఎన్ని రోజులు చదువుతావని చెప్పిన వాళ్ళు, అసలు వాళ్ళకి ఏం చెప్పలేక ఇంకా మనం ఇప్పుడు వదిలిపెడితే అయిపోయిందారా, జాబ్ వచ్చిందా, అప్పుడే వచ్చినవేంద్ర అని చెప్పే వాళ్ళని కూడా సమాధానం ఏంటంటే నీ యొక్క ప్రిపరేషన్ మిత్రమా. కాబట్టి అటువైపుగానే నీ యొక్క ప్రయాణం కొనసాగాలి. ఎవరు ఏమనుకున్నా ఎవరు ఏమంటున్నా వినడమే, కానీ మన రిజల్ట్ వచ్చిన తర్వాత మన విజయం చేసే శబ్దంతో ఆయన గుండె ఆగిపోయినంత పని కావాలి మిత్రమా. అది గుర్తు పెట్టుకొని ముందుకు కొనసాగాలి. సో అది తెలంగాణలో కావచ్చు, అదేవిధంగా ఏపీలో కావచ్చు, ఏదైనా సరే నీ యొక్క ప్రిపరేషన్ ప్లాన్ని అలాగే కొనసాగించండి అనేటువంటిది ఒక అన్నలాగా, ఒక తమ్ముళ్ళలాగా, అదే రకంగా ఒక కుటుంబ సభ్యులాగా మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఏది ఏమైనా ప్లానింగు, ప్రిపరేషన్, పర్ఫెక్షన్ ఉండాలి. డిఎస్సి ఎప్పుడు అనే ఆలోచన, ఎన్ని పోస్టులు స్టార్ట్ చేయాలి అనేటువంటి ఆలోచన ఉంటే ఇంకా స్టార్ట్ కాదండి మన యొక్క ప్రిపరేషను. మంచి మెటీరియల్, దానికి రివిజన్ చేయడము, ప్రాక్టీసు, ప్రీవియస్ పేపర్లు ఇవన్నీ కూడా దీంతో పాటు లాస్ట్ ఫైనల్గా చేసేటువంటిది మనము ఇక్కడ మోడల్ ఎగ్జామ్. అదేవిధంగా మనమే కొందరికి మోడల్గా నిలబడతాము. ఫైనల్ ఎగ్జామ్లో ఫైనల్లో చేరేది, ఫైనల్లో మనమే ఉద్యోగం కొట్టేది. కాబట్టి ఆ రకంగా నీ ప్రయాణం ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఏది ఏమైనా అటువైపుగా నీ ప్రయాణం కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.